పోలీస్ స్టేషన్లో శరణ్యని ఇలా అంటూ ఉంటుంది కానిస్టేబుల్, అందరూ బయటికి వచ్చి సంతకాలు చేయండి అంటే వేరే వాళ్ళు సంతకాలు చేసి బయటికి వెళ్ళిపోతారు. శరణ్య సంతకం చేయటానికి భయపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే నువ్వు సంతకం చేయక్కర్లేదులే, నువ్వు వెళ్ళిపో అని అంటే, అదేంటి నన్ను ఎందుకు వెళ్ళిపోమంటున్నారు, మీరే కదా తీసుకొచ్చారు అని అంటూ శరణ్య అంటే, నిన్ను ఎవరైతే ఇక్కడికి ఇలా వచ్చేలా చేశారో వాళ్ళే ఫోన్ చేసి నిన్ను విడిపించమని చెప్పారు, కుటుంబం పరువు పోతుందని ఇలా చేయమని చెప్పారు అని అంటూ కానిస్టేబుల్ చెప్పగానే, అవునా, నా గురించి ఇదంతా చేసింది ఎవరు, ఎవరు మీకు ఫోన్ చేసి చెప్పింది, ఇప్పుడు విడిపించమన్నది ఎవరు అని శరణ్య అంటే దర్శన్ గారు అని అంటూ కానిస్టేబుల్ చెప్తుంది. ఆ మాట వినేసరికి శరణ్య ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. దర్శన్ నా కోసం ఆయన ఇలా చేయమన్నారా, అసలు ఎందుకు నా మీద ఇంత పగ అని చాలా బాధపడుతూ బయటికి వచ్చేస్తుంది. అప్పుడు కానిస్టేబుల్ ఇక్కడ సమీర ఫస్టే కలిసి చెప్తుంది, ఆ అమ్మాయిని ఇలా వదిలిపెట్టండి దర్శన్ పేరు చెప్పి అని సమీర ముందుగా ప్లాన్ చేసి చెప్తుంది. అలా చెప్తే సరే అని చెప్పేసి అలా కానిస్టేబుల్ వదిలేస్తుంది. ఆ రకంగా ఇంకా తనకి ఈ విషయం తెలియదు, దర్శన్ పేరు బ్లేమ్ చేసేస్తుంది సమీర. అలా శరణ్య బాధపడుతూ నేనేం తప్పు చేశానని నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నాడు ఈయన అని చాలా బాధపడుతూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్ సమీర ఇద్దరు కూడా, సమీర పక్కన కూర్చుంటుంది దర్శన్ పక్కన కారులో, ఇంకా ఇద్దరు వెతుకుతూ ఉంటారు. అప్పుడు దర్శన్ టెన్షన్ పడుతూ ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు ఏమైపోయింది అని అంటూ దర్శన్ చాలా టెన్షన్గా వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా వెతుకుతూ ఉంటే అప్పుడు శరణ్య అటు పక్క నుంచి స్ట్రైట్గా వస్తూ ఉంటుంది. సమీర ఇలా అంటుంది, ఎందుకు కంగారు పడతావు దర్శన్, ఇంటికి వెళ్ళిపోయిందేమో అంటే, నో తను ఎప్పటికీ అలా చేయదు, నన్ను విడిచి అలా వెళ్ళదు, అమ్మ మాట తను జవదాటదు, అమ్మకి మాట రానివ్వదు, అందుకనే తను తప్పు చేయదు అని అంటూ దర్శన్ అంటాడు సమీరాతో. సమీరాకి మండిపోతుంది, కానీ ఏం చేయలేక అలా సైలెంట్గా ఉంటుంది. ఇంకా అలా దర్శన్ సమీరా కోసం శరణ్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే సమీర ఇంకా అలా అంటూ ఉంటుంది, ఇంకెక్కడైనా వెళ్ళిపోయిందేమో అంటే, తను ఏది చేయదు, నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది తప్ప ఇంకొక పని చేయదు అని చెప్తున్నాను కదా, ఏమైందని నాకు కంగారుగా ఉంది, ఏం తప్పు జరుగుతుంది, అసలు ఏమవుతుందో తెలియట్లేదు అని దర్శన్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సమీర కోపంగా చూస్తే అటువైపు చూస్తే శరణ్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. శరణ్య మళ్ళీ చూసే శరణ్యని చూస్తే మళ్ళీ ఎక్కించుకొని వెళ్ళిపోతాడని చెప్పేసి సమీర ఇలా అంటుంది, అయ్యో దర్శన్ అలా యూటర్న్ తీసుకో, అలా వెళ్ళిపోదాం అని అంటే సరే అని చెప్పి దర్శన్ ఇటువైపు తిరిగి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ మళ్ళీ యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతారు. సమీర శరణ్య నుంచి సమీర మళ్ళీ తప్పించేస్తుంది. మిమ్మల్ని ఎప్పటికీ కలవనివ్వను దర్శన్, మిమ్మల్ని ఎప్పటికీ కలవనివ్వను, మీరిద్దరూ ఇలాగే దూరంగా ఉండాలి, నువ్వు నా సొంతం అవ్వాలి, నీ వెనకాల ఉన్న ఆస్తి మొత్తం నాకే కావాలి అని సమీర ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత దర్శన్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు శరణ్య కోసం. శరణ్య నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది రోడ్డు మీద. ఇక ఇక్కడేమో ఇంటి దగ్గరేమో ఈ పెళ్లి చూపులకి లహరిని రెడీ చేస్తే లహరి వెళ్ళిపోతుంది కదా. అనన్య కాంచన ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంత పని చేసావా అమ్మి నువ్వు, తని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేసావు ఏకంగా, అసలు పెళ్లి చూపుల్లోనే కాకుండా చేసేసావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మి అని అంటూ కాంచన చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అంతలో వాళ్ళు ఇప్పుడు వచ్చేస్తారు, ఇంకా ఈ ఆనంద మొహాన ఉమ్మేసి వెళ్ళిపోతారు అని అనన్య అంటుంది. ఆ రకంగా వాళ్ళు అక్కడ నుంచి కిందకి వచ్చేస్తారు. అప్పుడే పెళ్లి కొడుకు వారి తరఫున వాళ్ళు సరోజ వాళ్ళు అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. రావటంతోనే వాళ్ళు ఇంట్లోకి వస్తూ చాలా సంతోషంగా లోపలికి వస్తారు. ఆనంద భైరవి అలాగే లీలావతి అందరూ కూడా లోపలికి వచ్చేసి అలా నిలబడి చూస్తూ ఇంకా లోపల ఆహ్వానించి వాళ్ళని కూర్చోమని చెప్తారు. ఆనంద అయితే చాలా సంతోషంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే సారీ ఆనంద, మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే మీ కుటుంబం గురించి తెలుసుకోకుండా మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా అన్నాను, నన్ను క్షమించండి, ఈసారి మాత్రం మిమ్మల్ని మీ గురించి ఎవరేం చెప్పినా నేను వినదలుచుకోలేదు అని సరోజ అంటుంది. అలా అనేసరికి అప్పుడే అనన్యం చూస్తూ ఆనంద ఇలా అంటుంది, కొన్ని దుష్ట శక్తులు ఉంటాయి కదా మధ్యలో వచ్చి మనల్ని డిస్టర్బ్ చేయటానికి, అలాంటి వాళ్ళు ఎవరో కల్పించి మా మీద చెప్పినంత మాత్రాన ఏమవుతుందిలే వదిన గారు అని అంటూ సరోజని అంటే, అమ్మయ్య వదిన గారు అన్నారా ఆనంద్ గారు, మీరు నన్ను అలా పిలుస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు మమ్మల్ని అలా పిలవటం మా అదృష్టం అని అంటూ మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఆనంద నవ్వుతూ ఉంటుంది. ఈసారి మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని కల్పించి సృష్టించినా ఎవరు మనల్ని విడదీయలేరులేండి సరోజానాయుడు గారు అని అంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. లీలావతి అందరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మీకు ఇప్పుడే ఒక మాట ఇచ్చేస్తున్నాను అని అంటూ సరోజ అంటుంది. అలా అంటే ఏంటది అని ఆనంద అంటే, ఈసారి మీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేసుకోవటానికి నేను ఫిక్స్ అయిపోయాను. ఎవరు వచ్చి మీ గురించి ఏం చెప్పినా, ఎవరు వచ్చి ఏమైనా చెప్పాలి అనుకున్నా వాళ్ళు చెప్పినా సరే నేను అసలు వినను. నేను వాళ్ళని మాటని పెడచెవిన పెట్టేస్తాను. నేను వాళ్ళు చెప్పేది ఒక్కటి కూడా వినను, నేను పట్టించుకోను అని అంటూ చెప్పేస్తుంది. చెప్తే ఇంకా అప్పుడే శరణ్య రోడ్డు మీద వస్తూ ఉంటుంది. లహరి ఇలా వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో పెళ్లి చూపుల గురించి వీళ్ళు ఫిక్స్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇలా అంటుంది సరోజ, ఈసారి ఎవరు చెప్పినా నేను వినను, పట్టించుకోను, మీకు మాట ఇచ్చేస్తున్నాను, మీ అమ్మాయిని నా ఇంటికి కోడలుగా తీసుకెళ్ళిపోతాను అని చెప్పేసరికి ఒక్కసారిగా ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అనన్య కాంచన ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్య ఇలా అంటుంది, అవునమ్మా అని చెప్పి, చూడు వీళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో అంటే, అవునవును వీళ్ళ సంతోషం ఎంతసేపులే అని అంటూ నవ్వుకుంటూ ఉంటారు. అసలు ఇంట్లో ఆ అమ్మాయి లేదో ఇవేమో ఏవేవో మాటలు ఇచ్చేసుకుంటున్నారు, ఇదేం తమ్మి పెళ్ళి జరిగిపోతుందంటావంటే దాని మొహం అసలు విషయం తెలిస్తే అక్కడ కొన్ని చంపిందంటే ఎలా చేసుకుంటుంది, చేసుకోంది అని నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే సరే అయితే అమ్మాయిని చూపించండి తొందరగా, మా అబ్బాయి వెయిటింగ్ కదా అని అంటే సరే అని చెప్పేసి అమ్మ అనన్య వెళ్ళి లహరిని తీసుకురమ్మా అని చెప్తే కాంచన అంటుంది, అనన్య అంటుంది, సరే మావయ్య గారు అని అంటూ కోటేశ్వరరావుతో అంటుంది. అప్పుడు కాంచన నేను వస్తానుండమ్మి అని కాంచన వెళ్తుంది. ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా పైకి వెళ్తే ఆనంద సీరియస్గా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఆనందని ఆనంద చూస్తూ ఉంటే ఆనంద్య ఆనందని కోపంగా చూస్తూ ఇంక నీ పని అవుటే అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ల లహరి లహరి అమ్మ లహరి అని అంటూ ఇలా పిలుస్తుంది అనన్య. అలా పిలిస్తే ఇంకా కాంచనని పట్టుకొని ఇద్దరు ఎగతాళిగా నవ్వుకుంటూ ఎక్కడున్నావమ్మా అని అంటూ ఇలా మాట్లాడుకుంటారు. ఎంతసేపటికి రాదేంటి, పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా అని ఇలా అనుకుంటూ ఉంటారు. ఈరోజు అది ఉండదు, ఈ పెళ్లి చూపులు క్యాన్సిల్ అవుతాయి, అంత సీన్ లేదు వీళ్ళకి, ఆనంద పరు భైరవి పరువు మొత్తం పోతుంది అని అంటూ అనన్య కాంచన నవ్వుకుంటూ ఉంటారు. సడన్గా వెనక్కి తిరిగి చూస్తే ఆనంద ఉంటుంది. ఆనందం చూడగానే ఒక్కసారిగా అనన్య షాక్ అవుతుంది. అది అత్తయ్య గారు లహరి ఇంట్లో కనిపించట్లేదు అంటే ఒక్కసారిగా దగ్గరికి వచ్చి నా కూతుర్ని ఏం చేశావు, నా కూతురు ఇప్పటిదాకా మంచిగా రెడీ అయ్యింది, ఒకరిని బాధ పెట్టకూడదని ఉద్దేశంతో ఉంది, అలాంటి నా కూతుర్ని నువ్వేం చేసావే అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే నా కూతురికి ఏమన్నా అవ్వని నీ సంగతి చెప్తా అని ఆనంద అంటుంది. నా కూతురికి ఏం జరిగినా నిన్ను చంపుతాను నేను, ఈసారి వదిలిపెట్టను అని అంటే మేమేం చేశామండి మాకు తెలియదు, ఇప్పుడు తీసుకెళ్ళటానికి వచ్చామంటే నీ గురించి నాకు మొత్తం తెలిసే, నువ్వేం చేస్తావో కూడా నాకు తెలుసు, అందుకే నిన్ను నేను వదిలిపెట్టను అని అంటూ కోపంగా అరుస్తుంది. అలా అరిచేసి ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది, చూడు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసినా చంపుతా అంటే కాంచన పై ముందుకు వచ్చి ఏంటమ్ ఏందమ్మి మమ్మల్ని ఇలా తిడుతున్నావేంటి, నీ కూతురు ఎక్కడో పోతే అని అంటే కాంచనని లాగి కొడుతుంది ఆనంద. చూడు నువ్వు ఇది రెండు కలిసి మీరిద్దరు ఎర్రి వేషాలు వేస్తున్నారని నాకు తెలుసు, మీ ఇద్దరిని చంపుతా నేను అని ఆనంద అంటుంది. ఏంటత్తయ్య గారు తనని కొడతారా, మా పెద్దమ్మని కొడతారా అని అనన్యని కూడా ఆనంద గట్టిగా కొట్టేస్తుంది. కొట్టేసరికి అనన్య నన్నే కొడతారా మీరు, నేనేం చేశానని అని అంటూ పైకి లేచేసరికి పీక పట్టి గోడకేసి నొక్కి ఇలా అంటుంది ఆనంద, చూడు నా కూతుర్ని ఏదో తప్పు దారిలో పంపించావా, ఏదో చేశావా అది నాకు తెలియదు, కానీ నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను, నా కూతురి విషయంలో నువ్వు జోక్యం చేసుకుంటే నిన్ను చంపేస్తాను, ఇంతకుముందు వదిలిపెట్టాను కదా అనుకుంటున్నావేమో, ఇప్పుడు మాత్రం నిన్ను వదిలిపెట్టను అని ఆనంద గట్టిగా తిట్టేస్తుంది. తిడితే ఇంకా అప్పుడే అలా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. గొంతు నొక్కేస్తూ ఉన్నా సరే అనన్య నవ్వుతూ నీ కూతుర్ని తీసుకొచ్చుకో, అసలు ఎక్కడుందో ఏంటో నీకేమైనా తెలిస్తే కదా వాళ్ళ ముందు నీ పరువు పోతుంది అన్నట్టుగా మాట్లాడుతుంది. ఆనంద అంటుంది, చూడు నా కూతురు రాని, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెప్తా నీ సంగతి, నా కూతురు దొరకపోతే అప్పుడు ఉంటుంది నీకు అని వెళ్ళిపోతుంది ఆనంద. లీలావతిని అక్కడి నుంచి పిలుస్తుంది. అక్క ఇలా రా అంటే లీలావతి పక్కకు వెళ్తుంది. లహ ఏమైందమ్మా అంటే లహరిని ఇంకా తీసుకురాలేదేంటి నువ్వు అంటే లహరి ఇంట్లో లేదక్క అంటే ఏమైపోయింది ఇంతక కదా తయారైంది అంటే అదే తెలియట్లేదక్క, అసలు ఏం జరిగిందో ఎవరు ఏం చేశారో అవన్నీ నేను తర్వాత, ఇప్పుడు నేను ఫస్ట్ వెళ్ళి లహరిని పిల్ తీసుకొస్తా ఎక్కడున్నా, కానీ వాళ్ళతో ఏదో ఒకటి మేనేజ్ చేయక్క అని ఆనంద అంటే సరే వెళ్ళు అని అంటూ లీలావతి చెప్తుంది. ఏమైంది అంటే ఆనంద గారు ఎందుకు బయటికి వెళ్తున్నారని సరోజ అంటే ఇప్పుడే వస్తాను కొంచెం పనుంది అని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే లీలావతి ఇలా అంటుంది, తను కొంచెం బయటికి ఇలా వెళ్ళింది అందుకే తీసుకురావడానికి వెళ్తుంది అన్నట్టుగా ఇలా అర్థమయ్యి కానట్టుగా చెప్తుంది. చెప్పేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఒక సరోజకి డౌట్ వచ్చేస్తూ ఉంటుంది, అప్పటికి అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక అనన్య వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇక లహరిలో రోడ్డు మీద నడుచుకుంటూ ఉంటుంది. శరణ్య అలా వస్తూ సడన్గా లహరిని చూస్తుంది. ఇదేంటి లహరికి పెళ్లి చూపదా ఇలా వెళ్తుంది అనుకుని దగ్గరికి వెళ్దాం అనుకుంటుంది. దగ్గరికి వెళ్తే నేనేంటి రోడ్ల మీద తిరుగుతున్నానని తనకి డౌట్ వస్తుంది కాబట్టి నేను దగ్గరికి వెళ్ళను అనుకుని ఫోన్ చేస్తుంది. పక్కకి వెళ్ళిపోయి లహరి అని అంటే వదిన అంటే ఎక్కమా అంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను వదిన అంటే ఎందుకు వెళ్తున్నావు పోలీస్ స్టేషన్కి అంటే వాళ్ళే వచ్చి నన్ను అరెస్ట్ చేసేదానికంటే ముందే నేను వెళ్ళి లొంగిపోతే బాగుంటుంది కదా అందుకే వెళ్తున్నాను వదిన అంటే నీకేమైనా పిచ్చా, వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేవు, ఇలా చెయ్యొద్దు నువ్వు వెళ్ళొద్దు అని అంటే లేదు వదిన పోలీస్ వాళ్ళు ఏదో ఒకటి పట్టుకుంటారు, నేను దొరికిపోయాను అంటే చాలా ప్రాబ్లం అవుతుంది వదిన, వద్దు నేను పోలీసులకి లొంగిపోతాను వదిన అంటే నేను నీకు పెళ్లి చూపులు కదా నువ్వు ఇంటికి వెళ్ళు అంటే ఆల్రెడీ వాళ్ళు ఇంటికి కూడా వచ్చేసి ఉంటారు వదిన, నేను పెళ్లి చూపులకనే రెడీ అయ్యాను కానీ అక్కడ ఉండటం కరెక్ట్ కాదు, నేను తప్పు చేస్తున్నాను అనిపించింది అందుకే వెళ్తున్నా అంటే శరణ్య వద్దమ్మా నువ్వు ఇలా వెళ్ళకూడదు నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్తూ ఉంటుంది శరణ్య.